Praise the lord. ఈరోజు వాక్యము డిసెంబర్ నెల 17వ తారీఖు 2025. లూకా సువార్త 5వ అధ్యాయము 4 నుండి 6 వచనాలు. ఆయన బోధించుట చాలించిన తరువాత, నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడి అని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమియు దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేయుదుము అని ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి, అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా అని ఇంకా వ్రాయబడి ఉంది. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, జీవితంలో ప్రయత్నించి ప్రయత్నించి చాలా అలసిపోయారా? ఏది పనిచేస్తున్నట్లు అనిపించలేదా? ప్రతి చోట వైఫల్యాలే ఉన్నాయా? అంటే ఫెయిల్యూర్స్లోనే పోతున్నారా? ఇదిగో శుభవార్త. తదుపరి ఏమి చేయాలో మీకు నిర్దేశించడానికి ప్రభువైన యేసును అనుమతించండి. అంటే నెక్స్ట్ ఏమి చేయాలి అని దేవుని గైడెన్స్ అడగండి. ఆయన చెప్పేది శ్రద్ధగా వినండి. వినడమే కాదు, ఆయన చెప్పేదానికి విధేయత చూపండి. మీ పడవలు లెక్కించలేని చేపలతో నిండి ఉంటాయి. యేసయ్య మీకు అవసరమైన దానికంటే ఎక్కువగా ఇస్తారు. కేవలం పాటించండి, నమ్మండి. ఇక్కడ పేతురు కూడా తన యొక్క దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టమని యేసుప్రభు చెప్తే, రాత్రంతా మేము ప్రయత్నం చేశాం కానీ మాకు దొరకలేదు, అయినను నీ మాట చొప్పున అంటున్నాడు. అవును, ఆయన మాట చొప్పున వల వేస్తే, ఆయన మాట చొప్పున ప్రయత్నం చేస్తే, ఆయన మాట చొప్పున విధేయత చూపిస్తే ఖచ్చితంగా మనకు పొంగి పొర్లే ఆశీర్వాదాలు కలుగుతాయి. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, మరి ఒకసారి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభువా. జీవితంలో అనేక సార్లు ప్రయత్నం చేసి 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 విఫలమై తండ్రి, మరి ఒక్కొక్కసారి నిరాశకు లోనైతున్న అనేక మాలాంటి జీవితాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అనేకులు ప్రభువా, ఇక్కడ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు విఫలమైన జీవితాలతో ఇక ముందుకు వెళ్ళలేమేమో అన్న ఆలోచనలతో ఉంటుండగా తండ్రి, మీ ఆలోచన చేత నడిపించండి తండ్రి. మీరు నడిపించినప్పుడు వాళ్ళు వినేటట్లు చేయండి. విన్నదే కాదు ప్రభువా, విన్నదానికి విధేయత చూపడానికి కృప అనుగ్రహించండి. విధేయత చూపించిన వారి ఎడల మీ యొక్క ఆశీర్వాదాలు పొంగి పొర్లునట్లు చేయండి. మీకు వందనాలు చెల్లిస్తూ యేసుప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి. Amen, amen, amen. మీ పాత్రలు సమృద్ధిగా పొంగి పొర్లాలి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.